మాతరం మాతరం.
వందే మాతరం.
వేదిక ముందు చాలా మంది, వేదికకి ఎడం వైపున చాలా మంది నిలబడున్నారు. హిందూ బంధువులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా వేదిక ముందు కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి
10 సంవత్సరాల నుంచి ఈ ఛత్రపతి శివాజీ జయంతి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తున్నారు. దానికి మద్దతుగా మా అభయ హిందూ సేన ఎల్లవేళలా సపోర్ట్ చేస్తుందని మేము సవినయంగా మనవి చేసుకుంటాము. హిందూ ధార్మిక విషయాలు అయితే ఏమి, హిందూ ధర్మ ప్రచార విషయాలు అయితే ఏమి, హిందూ ధర్మ స్థాపనకైతే ఏమి, ఎప్పుడు ఎప్పుడు ఎల్లవేళలా మేము అభయ హిందూ సేన తరఫున సపోర్ట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ.
Shivaji was a great warrior king and the founder of the Maratha kingdom. His father, he was born on February 19, 1630 at the Shivneri Fort in Maharashtra. His father name was Shahaji Bhonsle and his mother was Jijabai.
ముందుగా అందరికీ నమస్కారములు, అందరికీ స్వాగతం, సుస్వాగతం.